సీజనల్ వ్యాధులతో పాటు డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వ్యాధుల పట్ల వైద్య సిబ్బంది సేవలు అందించేందుకు నిరంతరం అప్రమత్తంగా ఉండాలని రంగారెడ్డి జిల్లా వైద్యాధికారి డాక్టర్ బి వెంకటేశ్వరరావు స్పష్టం చేశారు. షాద్నగర్ ప్రభుత్వ ఆసుపత్రిని డాక్టర్ బి వెంకటేశ్వరరావు ఆకస్మిక తనిఖీ చేశారు. షాద్నగర్ ప్రభుత్వ ఆసుపత్రిలోని వివిధ రకాల వ్యాధుల వలన అడ్మిట్ అయిన ఇన్ పేషెంట్లను ఆయన పరామర్శించారు. పేషెంట్లతో ఆయన మాట్లాడి వారి యొక్క ఆరోగ్య పరిస్థితుల గురించి అడిగి తెలుసుకున్నారు.
ప్లస్ ఎంత ఏముండదు, తగ్గిపోతుంది. ఇది ఒకరోజు ఉండు, రేపు కల్లా జ్వరం అయితే తగ్గిపోయింది ఇప్పుడే, ఆ వీక్నెస్ కూడా తగ్గిపోతుంది. అంటే ఇక మనం డాగ్ బైట్ అంటే సరిపోతుంది, కుక్క కాటు అంటే సరిపోద్ది. మనం అదని ప్రచారం చేసినాం అనుకోండి, ప్రతి ఒక్కరు వచ్చి నాకు హిమోగ్లోబిన్ ఇవ్వమంటారు.
అల్లే అందరు కాదు సార్, ఇప్పుడు అందరూ ఇస్తున్నాం కేటగిరీ బయటికి అన్నిటికి ఇచ్చేస్తున్నాం.
అవైలబుల్ క్యాటరింగ్ మనం ఇవ్వాలి కానీ వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు. అది చెప్తే ఏమైందంటే అది ప్రతి ఒక్కళ్ళు వచ్చేసి స్క్రాచ్ కూడా అడుగుతున్నారు.
స్క్రాచ్ క్యాట్ వన్ కానీ
మనం ఇవ్వం కానీ వాడు అడుగుతున్నారు రేపు.
వాళ్ళంటే.